అడ్వాన్స్ టెక్నాలజీ వాళ్ళు అప్డేట్ అవుతలేరు చాలా మంది. పాత పద్ధతి చాలా అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇప్పటికి రైతులు ఇంకా పాత పద్ధతులే చేస్తున్నారు. ఇప్పుడు యంగ్ జనరేషన్ మీరు అన్నట్టు వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు ఏంటంటే క్యాలిక్యులేటెడ్, అంటే మనకి ఇంకో పది రూపాయలు పెట్టినాం పదిహేను రూపాయలు వచ్చినాయా లేదా, కాకపోతే అవి లాస్ అంతే. ఒక ఒక్క సింగిల్ క్రాప్కే వాళ్ళు డిసైడ్ అయిపోతున్నారు, ఇది లాస్, వ్యవసాయం లాస్.
అంతేగా దాన్ని ప్రయత్నం చేస్తారు.
ఇప్పుడు క్యాప్సికం కానీ ఇది కానీ ఆర్గానిక్ మందులు కొట్టి ఎన్ని రోజులు అయినాయి?
ఎనిమిది ఆరు వారాలు
ఆరు వారాలు కంప్లీట్ ఆర్గానిక్.
అంతే, కంప్లీట్ ఆర్గానిక్.
ఈ ఆర్గానిక్ మందు మిర్చికి బాగా సూట్ అయినాయి. క్యాప్సికం కొద్దిగా డేంజర్ పంట.
ఎందుకంటే అంతకుముందు కెమికల్ అని మాకు చెప్పినా కదా సార్, ఇప్పుడు క్యాప్సికమ్ వేస్తే అసలు ఫస్ట్ కటింగ్ లేకుండా కూడా తీసేసిన రోజులు ఉన్నాయి, వైరస్లు వచ్చి అది వచ్చి. ఇప్పటివరకు అయితే ఈ పంట మనకు పెట్టినాక ప్రతి పంటలో లాభమే ఉంది, అసలు దాని ఖర్చులు లేకుండా కూడా తీసుకున్న వాళ్ళు ఇప్పుడు మనం మా పక్కకే ఉన్నారు సార్, మా బాబాయ్ దానికి ఇష్టాలు.
వీళ్ళకన్నా వెనక పెట్టుకున్న పంటలు తీసేశారు.
తీసేసారు.
మనది ఆర్గానిక్ మందులు కొట్టుకోకపోయి కొద్దిగా తట్టుకుంటున్నారు అన్నమాట. ఈ సీజన్లో కూడా ఆర్గానిక్ తెగులు మందు తట్టుకుని ఉండినాయంటే ఇంకా బ్రహ్మాండంగా వాడుకోవచ్చు. అసలు వాతావరణం బాగుండేట. ఇప్పుడు క్యాప్సికం కానీ ఇది కానీ ఆర్గానిక్ మందులు కొట్టి ఎన్ని రోజులు అయినాయి?
ఆరు ఆరు నుంచి ఏడో స్పేస్ సార్ ఇది మొత్తం కంప్లీట్ ఆర్గానిక్. అంటే ఎనిమిది ఆరు వారాలు
ఆరు వారాలు కంప్లీట్ ఆర్గానిక్.
అంతే, కంప్లీట్ ఆర్గానిక్. వినోదం వాళ్ళే ఇప్పటివరకు.
సరే వినోదం వాడద్దు సార్. ఇది మొత్తం క్రాప్ పోయింది సార్, ఇది మొత్తం క్రాప్ పోయింది.
ఇట్లా మొండిగా అయిపోయినండి సార్, ఇట్లా అయినుండే మొత్తము మొత్తం మళ్ళీ రికవర్ అయింది. అసలు ఈ పూత ఒక్క పూత కూడా కనిపించాలి.
ఈ ఆర్గానిక్ మందు మిర్చికి బాగా సూట్ అయినాయి. క్యాప్సికం కొద్దిగా డేంజర్ పంట. మొత్తం మీద క్యాప్సికం కొద్దిగా బాగా చూసుకోవాలి, కొద్దిగా డేంజరే. బయల్లో వేసుకునేందుకన్నా సేరినట్టన్నా పాలి అవసరాలు ఉంటున్నట్టే చాలా బాగుంటాయి. పాలి అవసరాలు ఎంత నలభై టన్నులు నలభై టన్నులు మామూలుగా మన మందులు వాడుకుంటే దాని డబ్బులు ఎనభై టన్నులు అవుతాయి. అరవై టన్నులు అయినా కానీ తీసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
తీసి అరవై టన్నులు తీస్తున్నారు.
ఇప్పుడు నువ్వు వాడి ఒక ఐదు ఆరు ఏడు సంవత్సరాలు అయినాయి, దాని ముందుకు అంత
ఇది దాని ముందుకు అంటే నాకు కూడా అంత నాలెడ్జ్ లేదు సార్.
ఎట్లుండే పరిస్థితి?
ఏది కెమికల్స్ ఏది చెప్తే అది వాడినాము, అది అయిపోయింది.
అది ఏదైనా నాలెడ్జ్ లేక అంటే
కానీ మీ దగ్గరకు వచ్చినాకనే మనకు అసలు అసలు దీని సైకాలజీ మొత్తం నేర్చుకున్నాను, మీతోటే నేర్చుకున్నాను. ప్లాంట్ సైకాలజీ నేర్చేసుకున్నాం.
నాతో అంటే ఎట్టా ఏంటి అనేది నేర్చుకున్నాను.
అది ఎప్పుడు ఎట్లా రియాక్ట్ అవుతుంది, ఎప్పుడు దానికి ఏది అవసరం అనేది మనకు అంతకుముందు ఐడియా కూడా లేకుండే.
ఇప్పుడు నువ్వు సాటిస్ఫై అయినావా ponnuswamy మందులతో?
Hundred percent.
అంటే ఎందుకు సాటిస్ఫై అయినావు, రీజన్ ఏంటి?
ఎందుకంటే అంతకుముందు కెమికల్ అని మాకు చెప్పినా కదా సార్, ఇప్పుడు క్యాప్సికమ్ వేస్తే అసలు ఫస్ట్ కటింగ్ లేకుండా కూడా తీసేసిన రోజులు ఉన్నాయి, వైరస్లు వచ్చి అది వచ్చి. ఇప్పటివరకు అయితే ఈ పంట మనకు పెట్టినాక ప్రతి పంటలో లాభమే ఉంది. అసలు దాని ఖర్చులు లేకుండా కూడా తీసుకున్న వాళ్ళు ఇప్పుడు మనం మా పక్కకే ఉన్నారు సార్, మా బాబాయ్ కానీ వేసేటోళ్ళు కానీ బీరకాయ వేసి నీకు అసలు కటింగ్ చేయకుండా కూడా వదిలేసింది.
ఒక ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ఉద్యోగం వచ్చినా బయట బతికింది న్యాయము ఇది. కానీ వ్యవసాయాన్ని పది ఎకరాలు ఇరవై ఎకరాలు ఉన్న రైతులు కూడా వదిలేసి వెళ్ళిపోతున్నారు. మీరు ఇచ్చే సలహా సలహా ఏంటిది?
మనకంటే సార్ అడ్వాన్స్ టెక్నాలజీ వాళ్ళు అప్డేట్ అవుతలేరు చాలామంది. పాత పద్ధ చాలా అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇప్పటికి రైతులు ఇంకా పాత పద్ధతులే చేస్తున్నారు. ఇప్పుడు యంగ్ జనరేషన్ మీరు అన్నట్టు వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు ఏంటంటే క్యాలిక్యులేటెడ్, అంటే మనకి ఇంకో పది రూపాయలు పెట్టినాం పదిహేను రూపాయలు వచ్చినాయా లేదా, కాకపోతే అవి లాస్ అంతే. ఒక ఒక్క సింగిల్ క్రాప్కే వాళ్ళు డిసైడ్ అయిపోతున్నారు, ఇది లాస్, వ్యవసాయం లాస్.
అంతే కదా, ఆయన ప్రయత్నం చేస్తారు.
మంచిదే క్యాల్కులేషన్స్, ఎందుకంటే లాభం లేకుండా ఏం కానీ కానీ కొంచెం ఓపికతో చేసుకోవాలి సార్.
ఇప్పుడు మీకంటే హైదరాబాద్ దగ్గర ఉంది కాబట్టి కూరగాయలకు మార్కెట్ ఉంది. మారుమూల ప్రాంతం మూడు వందల కిలోమీటర్లు రెండు వందల కిలోమీటర్లు ఉన్న రైతులకు ఏం సలహా ఇస్తారు?
ఇప్పుడు అక్కడ కూడా వాణిజ్య పంటలు మంచి మంచి పంటలు ఉన్నాయి సార్, దీనికంటే ఎక్కువ డబ్బులు వచ్చే పంటలు ఉన్నాయి. కాటన్ ఉంది, చిల్లీస్ ఉంది, పసుపు ఉంది, ఇవన్నీ మనకు అల్లం ఉంది.
ఏమేంటి
ఇప్పుడు మనకు జహీరాబాద్ సైడ్ అల్లం మంచి ఫేమస్ అక్కడ, ఆలుగడ్డ అల్లం అంటే అక్కడ ఏరియాని బట్టి వాతావరణాన్ని బట్టి ఏది మనకు లాభం లాభం రాకుండా ఏ పంట ఏం లేదు సార్, అన్నిట్లో లాభం.
ఆలుగడ్డ అల్లం అవన్నీ
వరిలో కూడా తీసుకోవచ్చు, అంటే మనం కరెక్ట్ చేసుకుంటే.
దగ్గర ఉండి చేసుకుంటే.
ఇప్పుడు కూడా మీకు మొత్తం తీగలు పోవాలి. వీళ్ళకన్నా వెనకాల పెట్టుకునే దాన్ని తీసేశారు.
ఓకే,
వీళ్ళకన్నా వెనక పెట్టుకునే పంటలు తీసేశారు.
తీసేశారు.
మనది ఆర్గానిక్ మందులు కొట్టుకోకపోయి కొద్దిగా తట్టుకుంటున్నారు అన్నమాట.
అది తీగలు
ఇప్పుడు ఇగో ఈ తీగని చూడండి, ఈ తీగ చూడండి, ఆ ఎల్లో కలర్ అంతవరకు మన తీగలు వచ్చింది. ఆ తర్వాత కిందికి ఒకటిన్నర ఫీటుకి మొత్తం కొత్తదే ఉంది. ఈ సీజన్లో కూడా ఆర్గానిక్ తెగులు మందు తట్టుకుని ఉండినాయంటే ఇంకా బ్రహ్మాండంగా వాడుకోవచ్చు. అసలు వాతావరణం బాగుండేట. మన దానిలో ఈ తీగల్ని మళ్ళీ తీగ కూడా ఆడ పెరిగింది చూడండి. ఇప్పుడు ఈ తీగ కింద పడ తీగలు కూడా ఆడ ఎగురులు వస్తున్నాయి చూడండి
పై పైకి
సైడ్ సైడ్
సైడ్లో.
సైడ్లో కూడా వస్తుంది.
ఇప్పుడు మనం కంట్రోల్ అయినట్టుగానే ఆర్గానిక్ వరకు తెగులు మందు కూడా కంట్రోల్ అయింది. ఈ తీగ కూడా కిందకి ఏలాడే తీగ కూడా చూడండి, ఇది ఇంకా కిందకి ఏలాడుతున్నాయి చూడండి ఈ తీగ. దాని కూడా ఎగురు ఒకటి రెండు మూడు అలా కిందకి కూడా నాలుగో ఎగురు మళ్ళీ అది ముందుకు సాగుతూనే ఉన్నాయి. చూడండి పిండి దిగుతానే, మీకు తెగులు కంట్రోల్ కాలేదంటే పిండి దిగదు. ఏడో ఒకటి ఉంది, ఏడో ఒకటి ఉంది, ఇక ముందుకు పోతానే ఉంటాయి.
తెగులు వచ్చిన కొమ్మలకు కూడా సైడ్ బ్రాంచెస్ వస్తున్నాయి సార్. తెగులు వచ్చిన కొమ్మలకు కూడా ఇప్పుడు ఇది తెగులు వచ్చిన కొమ్మకే ఇది మళ్ళీ సైడ్ బ్రాంచ్ వస్తుంది.
అసలు మాడిపోయి అసలు పసుపు అయ్యి మాడిపోయి రా తీయనే.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.